దేవుడైన యెహోవా నిన్ను ప్రేమిస్తున్నాడంట. మొదట ఏం చేస్తున్నాడు? ప్రేముడు ప్రేమిస్తే నీ బలహీనతలను ఆయన బలహీనతలుగా మారుస్తాడు. సో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. ప్రేమించంట నీ శాపాన్ని, ఎవరి శాపాన్ని అండి? శాపాన్ని ఏం చేస్తున్నాడు? నీ శాపమంతటిని ఆశీర్వాదకరంగా మారుస్తున్నాడు. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, నాతో మీరు మాట్లాడండి. ఇంటికి అప్పులోళ్ళు వచ్చారు. ఇంటికి అప్పులోళ్ళు వచ్చి డబ్బులు అడుగుతున్నారు. ఎప్పుడు ఇస్తా అది ఇది అంటున్నారు. పక్కన ఉన్న వాళ్ళు వచ్చి, ఏంటమ్మా ఎందుకు అరుస్తున్నారు, ఎంత కట్టాలంట, లచ్చన్నారా లచ్చన్నారా, నేను ఇస్తారా అని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మరి మన భారాన్ని ఎవరు మోస్తారు? దేవుడు చూడండి ఎంత కరుణామయుడో. నీ శాపాన్ని, నీ మీద పేరుకుపోయిన శాపముందే, తల్లిదండ్రులు తాత ముత్తాతలు నీ వ్యక్తిగత దూషణ చేత నింపబడిపోయిన నీ మీద ఏలుబడి చేస్తున్న ఆ శాపం నేను ఆశీర్వాదంగా మారుస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. సారం లేని దాన్ని ఎవడైనా ఆ సేద్యం చేయడానికి ఇష్టపడతాడా? మాట్లాడ. సారం లేని దాన్ని ఎవడైనా దాన్ని సారవంతంగా చేసి ఫలింపునివ్వాలని ఎవరైనా కోరుకుంటారా? ప్రతి నరుడి కన్నులు ఎవరి మీద ఉంటాయి? పచ్చగా ఆడుతున్న మీద. అబ్బా ఈ పొలం కావాలండి అంటారు. కానీ ఎండిపోయిన దాన్ని ఎవడైనా చూస్తాడా? నా ప్రభు ఎండిన ఎడారిని జీవపు ఊటగా చేసి పచ్చని పైరు వలె మొలకెత్తించగలిగిన శక్తిమంతుడు. హలో, నిన్ను జనులు తృణీకరించారా? సంతోషపడాలి. నిన్ను జనులు నిందించారా? మహదానందంగా ఎంచాలి. కానీ ఆశీర్వాదం, నువ్వు భయపడద్దు. నువ్వు స్వల్పం, నాకెవరు లేరు, నాకు నాకున్న బంధువులే నన్ను ఒంటరిని చేశారు, నాకున్న బంధువులే నన్ను నిస్సహాయ స్థితిలో నిలబెట్టేశారు, నేను ఒంటరిని అని నువ్వు అనుకున్నావు. నీ శాపాన్ని నేను ఆశీర్వాదకరంగా మారుస్తా. ఎందుకంటే నేను నిన్నేం చేస్తున్నాను? నేనేం చేస్తున్నాను? నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు ఎవరి ప్రేమ కావాలి చెప్పండి? ఎవరి ప్రేమ? దేవుని ప్రేమ కావాలి. హల్లెలూయా. మనుషుల ప్రేమ ఎలా ఉంటది? నేను చెప్పేదా మీరు వినేదా? ఆశీర్వాదకరంగా మారుస్తాను. హల్లెలూయా అంటారు కదా, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆమె ఎక్కడ పడితే అక్కడ ఎండిపోయి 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 నిస్సహాయం, నీరు లేకుండా జీవము లేకుండా నిరుత్సాహంగా నిలబడిపోయిన పదకొండు నెలలు ఒక లెక్క. ఈ నెల సంపూర్ణత కలిగిన నెలగా మరొక లెక్క. పట్టిన చోటల దేవుడు ఆశీర్వదించును గాక. నువ్వు అడుగును పెట్టిన చోటు నెల జీవన సంబంధమైన ప్రతి దానిలో నా దేవుడు శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చును గాక.